ఐదో విషయం ఏమిటి అంటే, మన దగ్గర జ్ఞానం వచ్చేసింది. జ్ఞానం వచ్చేసిన తర్వాత ఏం చేయాలి? ఆచరణ చేయాలి. మనలో చాలామంది ఎలా ఉంటారంటే, నాకు తౌహీద్ అంటే తెలిసిపోయిందండి, దేవుని ఏకత్వం అంటే నాకు తెలిసిపోయింది, నాకు నమాజ్ ఎలా చేయాలో తెలిసిపోయింది. నమాజ్ ఎలా చేయాలో తెలిసిపోతే పుణ్యం వస్తుందా? అది ఒక భాగం. ఆచరణ చేస్తేనే తెలుస్తుంది. ఒకవేళ మనకు జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఏ మందులు వాడాలి అని రాసిచ్చాడు, మీకు తెలిసింది ఏ మందులు వాడాలి అని. తెలియగానే జ్వరం తగ్గుతుందా? తగ్గదు. ఏం చేయాలి? మందులు వాడాలి. అలాగే మీకు నమాజ్ ఎలా చేయాలో తెలిసింది, కానీ నమాజ్ చేస్తేనే పుణ్యం వస్తుంది. మన దగ్గర చాలా ఎక్కువ మంది జ్ఞానం నేర్చేసుకుంటూ నేర్చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా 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 అని. ఆచరణ చూస్తే శూన్యం, ఆచరణ ఏమీ ఉండదు. Allah అక్బర్. కాబట్టి జ్ఞానంతో పాటు ఆచరణ తప్పకుండా ఉండాలి. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలాగో అలాగే జ్ఞానము ఆచరణ ఇవి రెండు కూడా కలిసి ఉంటాయి. కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు, అది ఒక భాగం మాత్రమే, ఆచరణ కూడా చేయాలి. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు,
వ ఇన్ తుతీఊహు తహతదు.
మీలో ఎవరైతే దైవ ప్రవక్త యొక్క మాటను విన్నప్పుడే మీకు సన్మార్గం లభిస్తుంది. అంటే దైవ ప్రవక్త వారికి విధేయత చూపాలి. ఏ విషయంలో? ఆయన చెప్పినటువంటి ఖౌల్ అంటే మాటలు ఏవైతే ఉన్నాయో వాటిపై విశ్వాసం ఉండాలి. ఫెయిల్ అంటే చేసినటువంటి పనులని మనం కూడా చేయాలి, అనుసరించాలి. Allah అక్బర్. ఎందుకంటే గతించినటువంటి జాతి యూదులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర జ్ఞానం ఉంది కానీ ఆచరణ లేదు. జ్ఞానం ఉంది కానీ వారు ఆచరణ చేయలేదు. ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వారి దగ్గర జ్ఞానం లేదు కానీ ఆచరణ చేస్తూ ఉంటారు. దాని కారణంగానే మార్గభ్రష్టతకు గురయ్యారు సోదరులారా. కాబట్టి మనం ఏం చేయాలంటే దైవప్రవక్త మాటల్ని విశ్వసించాలి, వినాలి, ఆయన చేసినటువంటి ఫెయిల్ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించాలి. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు 7వ అధ్యాయం 158వ వాక్యంలో,
ఫఆమిను బిల్లాహి వ రసూలిహి
అన్నబియిల్ ఉమ్మియిల్లజీ యుమిను బిల్లాహి వత్తబిఊహు లఅల్లకుం తహ్తదూన్.
వ కలిమాతిహి.
కనుక Allah ను విశ్వసించండి. ఆ తర్వాత సందేశహరుడు నిరక్షరాస్య అయిన ఆయన ప్రవక్తను అంటే దైవ ప్రవక్త muhammad saw వారిని కూడా విశ్వసించండి. ఆయన ఏం చేస్తాడు? Allah ను మరియు ఆయన ఆదేశాలను విశ్వసిస్తాడు. చూసారా, దైవ ప్రవక్త విశ్వసిస్తున్నారు, Allah ను ఆయన యొక్క ఆజ్ఞలు ఏవైతున్నాయో వాటిని విశ్వసిస్తారు. ఇంకా అతన్ని అంటే దైవ ప్రవక్త వారిని అనుసరించడం వలననే మనకు సన్మార్గం, హిదాయత్ లభిస్తుంది. Allah. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మనము జ్ఞానంతో పాటు ఆచరణ తప్పకుండా చేయాలి. ఒకవేళ ఆచరణ లేదు అంటే ఆ వచ్చినటువంటి జ్ఞానము వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. మనము హిదాయత్ నుండి, సన్మార్గం నుండి బయటకి వెళ్ళే వైదొలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సోదరులారా.